Hello all, welcome to my channel. ఈరోజు శ్రావణ మాసం మొదటి శుక్రవారం అమ్మవారి కోసం ఒక స్పెషల్ ప్రసాదం తయారు చేస్తున్నాను. సేమియా చక్కెర పొంగలి. సేమియా వేయించినది అయితే డైరెక్ట్గా వేసుకోవచ్చును, లేకపోతే పచ్చిదైతే నెయ్యిలో వేయించుకోవాలి. అదేవిధంగా ఒక గ్లాసు సేమియాకి ఒక గ్లాసు పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. బాగా వేగిపోయిన తర్వాత ఈ వేగిన పెసరపప్పు అంతా కూడా ఒక గిన్నెలో వేసి, ఒక గ్లాసు పెసరపప్పుకి 2 గ్లాసులు నీళ్లు వేసి కుక్కర్లో ఉడికించి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మూకుడులో కొద్దిగా నీళ్లు వేసి ఒక గ్లాసు బెల్లం వేసి కరిగించుకోవాలి. బెల్లం ఇంకొంచెం ఎక్కువ తీపి తినేవాళ్ళు కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చును. బెల్లం తినని వాళ్ళు పంచదార కూడా వేసుకోవచ్చును. పంచదార అయినా సరే ఇలాగ నీళ్ళల్లో వేసి పాకం పట్టాలి. కొబ్బరి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నెయ్యిలో వేయించుకోవాలి, లేదా మిక్సీలో గ్రైండ్ చేసుకుని నెయ్యిలో వేయించుకోవచ్చు. ఇదిగో బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు పాలు కాచుకొని ఆ పాలల్లో సేమియా ఉడికించుకోవాలి. ఒక అర లీటరు పాలు సరిపోతాయి సేమియాకి. ఈ సేమియా కలుపుతూనే ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. మొత్తం పాలన్నీ కూడా చిక్కగా అయిపోయే వరకు ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు మొత్తం సేమియా అంతా కూడా ఈ రకంగా ఉడికిపోయింది. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, ఆ పెసరపప్పు గరిటెతో కలిపేసి ఆ పెసరపప్పు అంతా కూడా ఈ ఉడికిన సేమియాలో కలిపేసుకోవాలి. ఇవన్నీ ఉడికిస్తున్నప్పుడు స్టవ్ మాత్రం కంప్లీట్ లో ఫ్లేమ్లోనే ఉండాలి. ఏమాత్రం కొంచెం ఫ్లేమ్ తేడా వచ్చినా మొత్తం మాడిపోతుంది, స్వీట్ టేస్ట్ అంతా పోతుంది. ఇప్పుడు తయారు చేసి పెట్టుకున్న పాకాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. మొత్తం ఈ పాకం అంతా కూడా గరిటెతో కలిపేసుకోవాలి. సేమియాలోను కలిసిపోయేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వేయించి పెట్టుకున్న కొబ్బరి తురుము అంతా కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇలాచీ పొడి కొద్దిగా వేసుకోవాలి. పచ్చకర్పూరం 1 పించి, అంతకన్నా ఎక్కువ వేయకూడదు, ఎక్కువ వేస్తే చేదు వచ్చేస్తుంది. వేయకపోయినా కూడా పర్వాలేదు. ఇప్పుడు దీనికి ఒక చిన్న గిన్నెడు నెయ్యి పడుతుంది. స్వీట్ అంటే నెయ్యి ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు చివరగా కొద్దిగా కుంకుమ పువ్వు ఉంటే వేసుకుంటే కలర్ బాగుంటుంది, లేదా స్కిప్ చేసేయచ్చు. డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, కిస్మిస్ అవి కూడా నెయ్యిలో వేయించి కలుపుకోవచ్చు.